ప్రజలందరూ బీజేపీ పార్టీ వైపు ఉన్నారని, ప్రచారానికి వెళుతూ ఉంటే బ్రహ్మరథం పడుతున్నారు అని కొండ విశ్వేశ్వరరెడ్డి తనయుడు కొండ విశ్వజిత్ రెడ్డి అన్నారు. ఆదివారం వికారాబాద్ పట్టణంలోని ప్రధాన రోడ్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమని ప్రజలు నమ్ముతున్నారని, ఈ ఎన్నికలు దేశ సంరక్షణ అని ప్రజలు విశ్వసిస్తున్నారన్నారు. ఖచ్చితంగా మోదీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తామని ప్రజలు చెబుతున్నారని అన్నారు.
కాబోయే సర్పంచ్ కూడా.
నాకు ముందు కొంచెం మాకు కూడా మద్దతు ఇవ్వండి. ఒక్కసారి ఇక్కడ నుండి బీజేపీ ఎంపీ చూడాలన్న మనం. ఇప్పటిదాకా ఒక్కసారి కూడా రాలే. మనం నరేంద్ర మోదీ గారిని ఆశీర్వాదించకుండా కూడా ఆయన ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఒక్కసారి పువ్వు గుర్తు నొక్కుదాం అన్న. గట్టిగా ఒక్కసారి కూడా నరేంద్ర మోదీ గారికి బటన్ నొక్కాలి. ఆయన ఎన్ని కార్యక్రమాలు చేసిండు.